Hi guys, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి ఓల్డ్ వీడియో. సో నేను మా ఇంటికి వెళ్ళినప్పటి వీడియో. అండ్ ఇంకా చాలా డేస్ అవుతుంది ఎడిట్ చేయక. సో ఇప్పుడు ఇంకా ఏం వీడియోస్ లేవు కదా, సో అందుకోసమే వీడియో ఎడిట్ చేసి పెడదామని అయితే అనుకుంటున్నాను. సో ఇంటికి అయితే వెళ్ళిన ఇంటికి వెళ్ళిన నెక్స్ట్ డేనే నాకు ఫీవర్ అయితే ఘోరంగా వచ్చింది. ముందే నాకు ఇంటికి వెళ్ళకముందే ఫీవర్ వచ్చిండే, కానీ ఇంకా నేనే అవాయిడ్ చేసిన నార్మల్ ఫీవర్ అనుకొని. సో ఇంకా సివియర్ అయితే అయ్యింది సడన్గా. అసలు నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు నా హెల్త్ ఇంత ఖరాబ్ అవుతుందని. అండ్ ఇక్కడ ఫెస్టివల్ కోసం ఇంటికి వెళ్ళిన, ఇంకా మార్నింగ్ మా తమ్ముడైతే జుట్టేస్తున్నాడు. ఇక్కడ నేను డ్రెస్సెస్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే ఆర్డర్స్ అక్కడికి పెట్టిన, ఎందుకంటే మా విలేజ్కి క్యాష్ ఆన్ డెలివరీ లేకుండే. సో అందుకోసం ఇంకా పక్కన మా ఫ్రెండ్ వాళ్ళది విలేజ్, ఇంకా అక్కడైతే పెట్టిన. అండ్ ఇక్కడ మా తమ్ముడైతే జుట్టేస్తున్నాడు, నేను వీడియో అయితే తీస్తున్నా. ఇంకా నాకు అందరు బిజీగా ఉన్నారు, ఇంట్లో వర్క్స్ అన్నీ చేస్తున్నారు. సో అందుకోసం ఇంకా వీడే ఇట్లా ఒకలాగా అయితే వేస్తున్నాడు. ఇంకా మీకు ఫీవర్ వచ్చినప్పుడు మీ తమ్ముడు వాళ్ళు ఆర్ బ్రదర్స్ ఎవరైనా సరే వేస్తారో వేరో కింద కామెంట్ చేయండి. ఇంకా మా తమ్ముడైతే అది సగం పెట్టేసి పోయిండు. నేను ఇక్కడ చెప్తున్నా సరిగా పెట్టు అని. జుట్టు కూడా ఏమంత మంచిగా అయితే వేయలేదు, ఇంకా నార్మల్గా అయితే వేసిండు. ఇంకా ఎట్లా ఒకలాగా అన్నట్టు. ఇంకా అప్పుడు అందరు బిజీగా ఉన్నారు, ఇంకా నాకు వేసుకోవడానికి అయితే రాలేదు, సెలైన్ పెట్టించుకున్నా కాబట్టి. సో అందుకోసం ఇంకా ఎట్లా ఒకలాగా అయితే వేయించుకున్నా. ఇంకా నాకు ఫీవర్ అయితే నార్మల్ ఫీవర్ కాదు అసలు, టైఫాయిడ్ వచ్చిందంట. వన్ వీక్ అయిందంట టైఫాయిడ్ వచ్చి. నేను హాస్పిటల్కి వెళ్తే చెప్పారు. ఇంకా నాకు మొత్తం throat pain, cold, cough, fever అన్నీ సడన్గా అయితే వచ్చేసింది. ఇది టూ డేస్ సెలైన్స్ పెట్టించుకున్న తర్వాత వీడియో. అండ్ ఇక్కడైతే నేను హ్యాండ్ చూపిస్తున్నా, ఆమె నరంకి గుచ్చకుండా సైడ్కి అయితే గుచ్చింది. ఇంకా హ్యాండ్ అంతా ఫుల్ పెయిన్ అయిపోయింది, వాసింది. నాకు ముందే ఇంజెక్షన్ అంటే ఫుల్ భయము, అట్లాంటిది ఇట్లా అయ్యేసరికి నాకైతే చాలా కోపం వచ్చింది ఆమె మీద. కానీ ఇంకా ఏం చేయలేక ఇంకా నెక్స్ట్ అయితే ఇంకొక హ్యాండ్కి అయితే పెట్టింది. సో నాకు ఫీవర్, టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది. టెస్ట్ చేస్తే ఇంకా బ్లడ్ ఇన్ఫెక్షన్ కూడా అయ్యింది, ఎందుకంటే నేను నెగ్లెక్ట్ చేసిన కాబట్టి. సో ఎవరైనా ఫీవర్ వస్తే అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే ఇంకా బయలుదేరినాము, నేను, మా తమ్ముడు, ఇంకో తమ్ముడు అండ్ మా పాప. సో ఇంకా కొరియర్స్ అయితే తెచ్చుకుందాం అన్నట్టు వెళ్తూ ఉన్నాము. మా తమ్ముడు ఇంకా ఇక్కడ మా పాపని కూర్చోబెట్టుకొని డ్రైవ్ చేశాడు. ఎప్పుడు చెప్పినా వినాడు, ఆమెనేమో సరిగా కూర్చోదు, వీడేమో అట్లే కూర్చోబెట్టుకుంటా అంటాడు. ఇంకా ఏడుస్తుంది అన్నట్టు నేనైతే ఇంకా తీసుకున్నాను. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాము. అండ్ నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి మెయిన్గా వెళ్ళేదైతే ఆంటీ కోసమే. సో వాళ్ళ మమ్మీ అయితే నాకు ఫేవరెట్ అంటే ఫేవరెట్, చాలా ఇష్టం ఆంటీ అంటే. ఆంటీకి కూడా నేనైతే చాలా ఇష్టము. సో మా ఫ్రెండ్ది వీడియో పెట్టినా కదా యూట్యూబ్లో, నా ఛానల్లో అయితే ఈ వీడియో ఉంటుంది మా ఫ్రెండ్ మ్యారేజ్ది. సో ఇంకా ఆల్బమ్ అయితే వచ్చింది అంటే, సో నేను ఇంకా ఇక్కడ ఆల్బమ్ కూడా చూస్తున్నా మా ఫ్రెండ్ది.
ఇంకా ఫొటోస్ అయితే మంచిగానే తీసారు. కానీ మా ఫ్రెండ్కి అయితే పెళ్ళిళ్ళ మేకప్ అయితే అస్సలు సరిగా వేయలేదు, మంచిగానే లేదు మేకప్, నాకు కూడా అస్సలు నచ్చలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్స్ అందరము గ్యాంగ్ అనమాట, టెన్త్ బ్యాచ్ మాది. ఇక్కడ గర్ల్స్ ఫోటో, టోటల్ గర్ల్స్ అయితే. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మొత్తం గ్రూప్ అనమాట, బాయ్స్ అండ్ గర్ల్స్. ఇంకా అందరం అయితే మ్యాక్సిమం అటెండ్ అవ్వడానికి ట్రై చేసినాము. సో అందరం అయితే అటెండ్ అయినాము. ఇక్కడ వచ్చేసి వాళ్ళ సిబ్లింగ్స్. ఇంకా మ్యారేజ్లో కూడా బాగా ఎంజాయ్ చేసినాము. తర్వాత ఇంకా ఆంటీ ఇంటికి వెళ్తే నన్ను అయితే అస్సలు తినకుండా పంపించదు. సో ఇంకా ఆంటీ దోశ అయితే వేసిచ్చింది. వేసిస్తే ఇంకా తింటున్నా. ఎంత చెప్పినా ఆంటీ అయితే అస్సలు వినదు తినే వరకు. సో ఇంకా తినేసి ఇంకా మా ఫ్రెండ్ ప్రెగ్నెంట్ ఉంది. సో అందుకోసం ఇవి అన్ని చిన్నపిల్లలవి అయితే వాల్కి అతికిచ్చింది. సో చాలా క్యూట్గా ఉంది, అందుకోసమే వీడియో అయితే తీస్తున్నా. మా పాపలానే క్యూట్గా అనిపిస్తుంది. ఇంకా తర్వాత ఆర్డర్స్ అయితే అన్నీ తీసుకుంటున్నా, చాలా ఆర్డర్స్, ఎందుకంటే ఫెస్టివల్ ఉండే అందరికీ బట్టలు పెట్టాలి. సో అందుకోసం నేను చాలా వరకు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినవి అయితే ఇంకా అన్నీ వచ్చేసినాయి. వచ్చేసిన తర్వాత ఇక్కడైతే తీసుకున్నా. ఇంకా మళ్ళీ రిటర్న్ అయ్యి మా ఇంటికి అయితే వచ్చేసి ఇంకా అన్ని కొరియర్స్ అయితే ఓపెన్ చేసిన. ఈ డ్రెస్ వచ్చేసి మా పాపకి అండ్ మా చెల్లి వాళ్ళ పాపకైతే తీసుకున్నాము. సో చాలా అంటే చాలా బాగుండే ఈ డ్రెస్, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ప్రైస్ కూడా తక్కువనే పడ్డది, కంఫర్ట్గా అయితే ఉంటుంది చిన్నపిల్లలకి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఎజియోలో ఇంకా చాలా వరకు బాగానే ఉంటాయి కదా, సో అందుకోసం ఇద్దరికైతే సేమ్ తీసుకున్నా, మా పాపకి అండ్ మా చెల్లి వాళ్ళ పాపకి. అండ్ ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ కొడుకు ఉంటాడుగా లక్కీ గాడు, వాని కోసం అయితే ఇది తీసుకున్నా. ఈ షర్ట్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ వీనికైతే షర్ట్ ఒకటి తీసుకున్నా, ప్యాంట్ అయితే తీసుకోలేదు. ఇంకొక డ్రెస్ అయితే మా చెల్లి వాళ్ళ పాపకి, పెద్ద పాపకి అండ్ మా అక్క వాళ్ళ పాపకి సేమ్ పెట్టిన, వీళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి అయితే సేమ్ పెట్టేసిన. ఇంకా కొరియర్స్ అన్నీ ఓపెన్ చేసి చూసేసిన, అన్నీ అయితే చాలా వరకు బాగానే వచ్చినాయి. తర్వాత ఇక్కడ మా సిస్టర్ అయితే నాకు ట్యాబ్లెట్స్ అయితే తీసిస్తుంది వేసుకోవడానికి. ఇంకా ట్యాబ్లెట్స్ అయితే వేసుకున్నా. నాకు అసలు ట్యాబ్లెట్సే నచ్చవు, ఇంజెక్షన్ అయితే నాకు అస్సలే పడదు. సో ఇంకా అట్లాంటిది యూస్ చేయాల్సి వస్తుంది. ఇంకా మళ్ళీ హాస్పిటల్కి అయితే ఇక్కడ వెళ్తూ ఉన్నాము. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఈరోజు కూడా సెలైన్ పెట్టించుకోవాలి అని అన్నారు కంపల్సరీ. ఇంకా సరేలే అన్నట్టు ఇంజెక్షన్ ఒకటి వేస్తారేమనుకుంటే ఇంజెక్షన్ ఒకటి లేదు, సెలైన్ కూడా పెట్టించుకోవాలంటే ఇంకా తప్పదు అన్నట్టు పెట్టించుకున్నా. నాకైతే ఫుల్ భయము, అట్లాంటిది ఇంకా పెట్టించుకున్నా తప్పదు. సో ఇంకా కొంచెం బెటర్గానే ఉండే ఆ రోజు, ఎందుకంటే నేను ముందు టూ త్రీ డేస్ కూడా పెట్టించుకున్నా కాబట్టి, ఇంజెక్షన్స్ కూడా వేసుకున్నా కాబట్టి కొంచెం తగ్గిండే కాబట్టి ఏం ప్రాబ్లం అవ్వలేదు ఫెస్టివల్ రోజు. ఇంకా మా చెల్లి అయితే వీడియో తీసింది. సైలెన్స్ పెట్టించుకున్న తర్వాత ఇంకా ఇంటికి కూడా వచ్చేసినాము.
నా హ్యాండ్ బ్యాగ్ అయితే ఇంకా నాకు ఎప్పుడు పక్కనే ఉండాలి. దాంట్లో ఏం లేకపోయినా నాకు అదొక అలవాటు అనమాట. సో ఇంకా నేను పక్కనే పెట్టుకుంటా. అందరైతే ఎక్కిరిస్తూనే ఉంటారు ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా. సో ఇంకా నేను అయినా నాకు అట్లా అలవాటు అయిపోయింది. ఇంకా ఇక్కడ సెలైన్ పెట్టించుకున్న తర్వాత ఇంకా కొద్దిసేపు అయితే కూర్చొని ఇంకా పడుకున్నా. పడుకున్న తర్వాత నాకు అసలు ఇంత నెగ్లెక్ట్ చేయడం వల్లనే ఈ విధంగా అయితే అయింది. సో ఎవరి హెల్త్ అయితే అస్సలు నెగ్లెక్ట్ చేయకండి నాలాగా. నేను హాస్పిటల్కి భయపడే, అసలు హాస్పిటల్కి వెళ్ళాలంటే నాకు అస్సలు నచ్చదు. ఎందుకంటే ట్యాబ్లెట్స్ యూస్ చేయడము, ఇంజెక్షన్స్ అవన్నీ నచ్చవు. సో అందుకోసం ఇంకా ఈ విధంగా అయితే అయింది. ఇంకా ఫైనల్గా ఇంటికైతే బయలుదేరిన వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. నా ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే ఒకసారి అయితే వెళ్ళి చూడండి. Please do subscribe. Thank you for watching.